ఇరవై ఒకటవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. సహోదరి సహోదరులారా, పాపము వలన వచ్చు జీతము మరణము. ఎవరైతే పాపమునకు బానిసై జీవిస్తారో వారి నిత్య నరకాగ్నిని అనుభవించాల్సి వస్తుంది. మానవాళిని పాపపు బానిసత్వం నుండి విడిపించడానికి తండ్రి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును మానవ రూపంలో జన్మింపచేశాడు. ప్రభువు మన స్థానంలో మనం పొందాల్సిన శిక్షను ఆయన అనుభవించాడు. ఎవరైతే వారి పాపముల నిమిత్తము హృదయపూర్వకముగా పశ్చాత్తాపపడి ప్రభుని రక్షకునిగా అంగీకరిస్తారో వారి పాపములు క్షమింపబడతాయి, వారు పరిశుద్ధపరచబడతారు, వారు పాపపు బానిసత్వం నుండి విడుదల పొందుతారు. ప్రభు ద్వారా వారు స్వాతంత్ర్యాన్ని పొందుకుంటారు. వారు నిత్య నరకాగ్ని నుండి తప్పించబడిన వారే ప్రభు ద్వారా నిత్య జీవంలోకి ప్రవేశిస్తారు. ప్రార్థన. పరిశుద్ధుడవు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా పాపముల నిమిత్తము మేము పొందాల్సిన శిక్షను మీరు అనుభవించారు ప్రభువా. మీరు మా కోసం చేసిన శిలువ త్యాగాన్ని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు దయచేయండి తండ్రి. మీరే మా హృదయాలలో నిజమైన పశ్చాత్తాపాన్ని కలిగించండి ప్రభువా. పాపపు బానిసత్వం నుండి మీరే మమ్మల్ని విడిపించండి తండ్రి. మా పాపముల నిమిత్తము మేము హృదయపూర్వకముగా పశ్చాత్తాపపడి మిమ్మల్ని రక్షకునిగా అంగీకరించి మీ ద్వారా స్వాతంత్ర్యాన్ని పొందుకునే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. మిమ్మల్ని రక్షకునిగా అంగీకరించడం ద్వారా నిత్య నరకాగ్ని నుండి తప్పించబడి మీ ద్వారా నిత్య జీవంలోకి ప్రవేశించడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.